Om Namo Venkatesaya. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో ttd వారు లేటెస్ట్ అప్డేట్స్తో పాటు అలాగే శ్రీవారి సేవలకు సంబంధించిన కొత్త విధానాన్ని ttd వారు ప్రవేశపెట్టనున్నారు. ఈ విషయాలు కూడా తెలుసుకుందాం. అలాగే ఈరోజు స్వామివారి దర్శన వివరాలు మరియు నిన్నటి వీడియోలోని శ్రీవారి భక్తుల కామెంట్లకు సమాధానాలు కూడా తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ముందుగా దర్శన వివరాలు కూడా తెలుసుకుందాం. నిన్నటి రోజున సోమవారం రోజున శ్రీవారిని 78,730 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 28,940 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 5,30,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. ఈ రోజు tirumalaలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఈ రోజు మంగళవారం ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని 12 కంపార్ట్మెంట్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని 12 కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు అంటే ఇదివరకు టోకెన్స్ లేని దర్శనం కోసం వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు దాదాపుగా 7 నుంచి 10 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారిని దర్శనం కోసం వెళ్లే భక్తులను బట్టి దర్శన సమయాలలో అయితే మార్పులుంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి టోకెన్స్ లేని భక్తులు దర్శనానికి వెళ్ళాలి అంటే వైకుంఠం 2 వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్ళాలి. అదే రష్ ఎక్కువగా ఉంటే కృష్ణతేజ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 1 గంట నుంచి 3 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే 300 రూపాయల దర్శన టికెట్స్ ఉన్న భక్తులు మీ టికెట్స్ లోని టైంకు 1 గంట ముందు మాత్రమే క్యూ లైన్ లోనికి అలో చేస్తారు. ముందుగా వెళ్తే అలో చేయరు. ఇంకా మీరు ttd వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అంటే మీరు మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఈ వీడియోలను ఎక్కువగా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు మంగళవారం జూలై 1వ తేదీకి సంబంధించిన దర్శన టోకెన్స్ జూన్ 30వ తేదీన అంటే నిన్నటి సాయంత్రం 4 గంటల నుంచి ఇచ్చారు. ప్రతిరోజు టోకెన్స్ కోటా పూర్తయ్యేంత వరకు ఇస్తారు.
ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయనేది రష్ను బట్టి ఉంటుందండి. అలాగే శ్రీవారి మెట్టు నడకదారి భక్తులకు కూడా నిన్నటి సాయంత్రం 4 గంటలకు tirupatiలోని భూదేవి కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇచ్చారు. ఇక ttd వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. ttd వారి అఫీషియల్ వెబ్సైట్లోని ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలియజేస్తున్నానండి. నిన్నటి రోజు అన్నమయ్య భవన్లో జరిగిన మీటింగ్లో వృత్తి నిపుణులైన శ్రీవారి సేవకుల కోసం ప్రత్యేక అప్లికేషన్ ttd అదనపు ఈవో తెలియజేశారు. అన్నమయ్య భవన్లో సోమవారం వృత్తి నిపుణుల శ్రీవారి సేవపై జేఈఓ శ్రీ వీరబ్రహ్మంతో కలిసి ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వృత్తి నిపుణులను శ్రీవారి సేవ ద్వారా టీటీడీలో ముఖ్యమైన 10 విభాగాల్లో వారి సేవలను ఉపయోగించుకునేందుకు కార్యాచరణ రూపొందించాలని ఆదేశించారు. సాంకేతిక విభాగాల్లో కూడా సాంకేతిక నిపుణుల సేవలను వినియోగించుకోవాలని నిర్ణయించామని చెప్పారు. ప్రతి విభాగంలోనూ అవసరాన్ని బట్టి శ్రీవారి సేవ ద్వారా సేవకులను వినియోగించేలా చర్యలు చేపట్టాలని తెలిపారండి. రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వృత్తి నిపుణుల సేవలను వినియోగించుకొని ttd వ్యవస్థను మెరుగుపరిచేందుకు కృషి చేయాలన్నారు. కార్యనిర్వహణ ప్రక్రియలో సమస్యలు తలెత్తకుండా స్థానిక అనుమతులు తీసుకోవాలన్నారు. ముందుగా ప్రయోగాత్మకంగా ఈ విధానాన్ని ప్రవేశపెట్టి ఆ తర్వాత పూర్తి స్థాయిలో అమలు చేస్తామని తెలిపారు. త్వరలో దీనిపై నిర్దిష్ట ప్రక్రియ విధానాన్ని రూపొందించి సుస్థిర వ్యవస్థగా మార్చేందుకు కృషి చేయాలని తెలియజేశారు. దీనిని బట్టి చూస్తే శ్రీవారి సేవలను ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్లలో కూడా శ్రీవారి సేవ వారి సేవలను వాడుకోనున్నారండి. అలాగే నిన్నటి వీడియోలోని కామెంట్లకు సమాధానాలు కూడా తెలుసుకుందాం. మొదటి comment, I have baby whose age becomes 1 year 5 days by date of darshan, can I still go through Supadam path for darshan అని కమెంట్ చేశారు. ఒక సంవత్సరం లోపల ఉన్న పిల్లలుంటే పిల్లలతో పాటు వారి పేరెంట్స్కు సుపదం ద్వారా దర్శనానికి అలో ఉంటుంది. మీ పిల్లలకు ఒక సంవత్సరం పూర్తయింది కాబట్టి సుపదం ద్వారా దర్శనానికి అలో ఉండదండి. ఇక next comment, madam, we booked SCD tokens darshan on 6th July, request to clarify. First దర్శనం తర్వాత కళ్యాణకట్టలో తలనీలాలు ఆర్ ఫస్ట్ తలనీలాల తర్వాత దర్శనమా? ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేశారు. నమస్కారం అండి. మీరు దర్శన టికెట్ బుక్ చేసుకున్నారు కదా, మీరు దర్శనానికి వెళ్లే ముందు కళ్యాణకట్టకు వెళ్ళి తలనీలాలు ఇచ్చిన తర్వాత మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. తలనీలాలు ఇవ్వకుండా స్వామివారి దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత తలనీలాలు ఇవ్వకూడదు. సో ముందుగా మీరు తలనీలాలు ఇచ్చిన తర్వాత మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. అలాగే నెక్స్ట్ కామెంట్, లక్కీ డిప్ వేయాలంటే పేరెంట్స్ ఆధార్ కార్డులు సరిపోతాయా? పిల్లల ఆధార్ కార్డు కూడా కావాలా? 9 ఇయర్స్ పాపకు ఆధార్ కార్డు కావాలా?
దయచేసి చెప్పగలరు అని కామెంట్ చేశారు. నమస్కారం అండి. tirumalaలో సిఆర్ఓ వద్ద లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం తప్పనిసరిగా ఆధార్ కార్డ్ మరియు పర్సన్ తప్పనిసరిగా ఉండాలి. 12 సంవత్సరాల లోపు ఉన్న చిన్నపిల్లలకు ఎలాంటి దర్శన టికెట్స్ అవసరం లేదు. అలాగే లక్కీ డిప్లో కూడా డిప్ రిజిస్ట్రేషన్ అవసరం లేదు. కాబట్టి మీరు లక్కీ డిప్లోని సెలెక్ట్ అయితే మీరు మాత్రమే టికెట్ తీసుకొని మీతో పాటు మీ పిల్లల్ని సేవకు తీసుకొని వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళేటప్పుడు మీ పిల్లల ఆధార్ కార్డు అన్నది తీసుకువెళ్ళండి. ఎందుకంటే క్యూ లైన్లో మీ పిల్లల ఏజ్ చెక్ చేస్తే ఆధార్ కార్డ్ యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ కామెంట్, జై శ్రీరామ్ అండి. ఈ వీడియో టైం కొంచెం పెంచి సమంజసం అనిపించే అందరి ప్రశ్నలకు సమాధానం ఇస్తే బాగుంటుందండి. నమస్కారం అండి. మీరు చెప్పింది కూడా కరెక్టే. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కామెంట్లకు సమాధానం తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. కానీ మీరు చేసే కామెంట్స్ అన్నీ కూడా రాత్రి 8 గంటల లోపు కామెంట్స్ చేస్తే ఆ తర్వాత కామెంట్స్కు మాత్రమే సమాధానాలు వీడియోలు తెలియజేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. అలాగే నేను కూడా నెక్స్ట్ వీడియోలో ఎడిటింగ్ చేసుకోవడానికి టైం అడ్జస్ట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ డే ఉదయం త్వరగా వీడియో అప్లోడ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న మీకు ఏదైనా ttd వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్లకు సమాధానాలు నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు రిప్లై ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అండి ఈరోజు tirumala tirupati దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు tirumala tirupati దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక మన వాట్సాప్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో tirumala tirupati దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశ.